Power star Pawan Kalyan అని పేరు వింటేనే పవన్ ఫ్యాన్స్ ఊగిపోతారు. అలాంటిది power star Pawan Kalyan movie release అయిందంటే వాళ్లకు సంక్రాంతి అలాంటి పండగల కన్నా ఎక్కువగా ఫీల్ అవుతూ ఉంటారు పవన్ ఫ్యాన్స్. అయితే పవన్ కళ్యాణ్ నటిస్తున్న చిత్రం O G. O O G means original gangster. Saaho fame Sujeeth దర్శకత్వంలో ఈ సినిమా రానున్నది. తాజాగా ఈ చిత్రం విడుదల తేదీని కూడా వెల్లడించేశారు. రిలీజ్ విషయంలో ఎన్నో రోజులుగా వినిపిస్తున్న తేదీనే చిత్ర బృందం ఖరారు చేసింది. ఈ ఏడాది అనగా సెప్టెంబర్ ఇరవై ఏడున ఓజీ ప్రేక్షకుల ముందుకు రానున్నట్టు తెలుపుతూ పోస్టర్ను విడుదల చేసింది. పవన్ కళ్యాణ్ హిట్ చిత్రాల్లో ఒకటి అయిన అత్తారింటికి దారేది ఈ సినిమా కూడా రెండు వేల పదమూడులో సెప్టెంబర్ ఇరవై ఏడునే విడుదలయ్యింది. ఈ సినిమా కూడా సేమ్ అదేవిధంగా సెప్టెంబర్ ఇరవై ఏడున ఓజీ రానుండటంతో పవన్ ఫ్యాన్స్ సంబరపడిపోతున్నారు. ఈ సినిమా కూడా కాసుల వర్షం కురిపించడం ఖాయమంటున్నారు. ఇక ఓజీ సినిమాని సినిమా విషయానికి వస్తే ముంబై జపాన్ బ్యాక్ డ్రాప్లో గ్యాంగ్స్టార్ కథాంశంతో ఈ సినిమా సిద్ధమవుతుంది. ఇందులో హీరోయిన్ ప్రియా అరుల్ మోహన్, బాలీవుడ్ నటుడు ఇమ్రాన్ హష్మీ ప్రతినాయకుడుగా నటిస్తున్నారు. అర్జున్ దాస్, వెంకట్, శ్రియా రెడ్డి తదితరులు కీలక పాత్రలు పోషిస్తున్నారు. ఈ సినిమాను ప్రకటించిన దగ్గర నుంచే సినీ ప్రియుల్లో ఆసక్తి నెలకొంది. ఎప్పుడెప్పుడు రిలీజ్ అవుతుందా ఈ సినిమా అని వెయ్యి కళ్ళతో ఎదురుచూస్తున్నారు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్. అయితే మరోవైపు పవన్ నటిస్తున్న ఏం పవన్ క్రిష్ దర్శకత్వంలో హరిహర వీరమల్లు, హరీష్ శంకర్ దర్శకత్వంలో ఉస్తాద్ భగత్ సింగ్, సముద్రకని డైరెక్షన్లో పీకేఎస్డిటి ఇలాంటి చిత్రాల్లో కూడా నటిస్తున్నారు పవన్ కళ్యాణ్. ఇక మన మూవీ లేటెస్ట్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching and please do subscribe.